బాగా సెల్ఫిష్ పీపుల్కి మాత్రం దూరంగా ఉండడం చాలా మంచిది. కానీ ఇప్పుడు అందరికి వచ్చే డౌట్ ఏంటి తెలుసా, సార్ సెల్ఫిష్ లేకపోతే ఎలా? సెల్ఫిష్ ఉండడం చాలా మంచిది. అది ఎంతవరకు, ఏదన్నా ఒక 10% బాగుంటుంది,
అది కూడా పక్కనోడికి ప్రకృతికి ఇబ్బంది కలగకుండా ఉండేంత వరకు.
200%. ఇప్పుడు మనందరం కూడా సెల్ఫిష్గానే ఉంటాం. ఇప్పుడు నాకేంటి, నా కంటెంట్ ప్రెజెంట్ చేయాలి, నాకు గారికి ఏంటి ఈ ఇంటర్వ్యూ బాగా రావాలని సెల్ఫిష్గా ఉంటాం, అది మోస్ట్ కామన్ థింగ్. కానీ మీరు చెప్పినట్టు ఎప్పుడైతే అది వాడికి కాకుండా పక్కన వాళ్ళకి ఎఫెక్ట్ చేస్తుందంటే మాత్రం అటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు సెల్ఫిష్ పీపుల్ ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, మోస్ట్ ఇంపార్టెంట్. ప్రపంచంలో ఎవరు లేరు, నేను ఒక్కడిని. తన గురించి తను ఎక్కువ ఆలోచిస్తుంటాడు, పక్క వాళ్ళు చచ్చిపోయినా నాకు సంబంధం లేదు, నా గురించి నేను, తన గురించి ఎక్కువ ఆలోచిస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి అసలు ఇంకెలా అంటే, ఎవరన్నా వచ్చిందంటే ఏ అది కాదు పో నేను చేసుకుంటా నాకు తెలుసు అని చెప్పి తన గురించి తను ఎక్కువ ఆలోచిస్తూ, ఎవరన్నా అరే నాకు ఆ వర్క్ చేయొచ్చు కదా, లేదు లేదు నేను ఫస్ట్ నాదే ఎక్కువ ప్రయారిటీ, నాదే హైలైట్ ప్రయారిటీ.
నేనే హైలీ క్యాపబుల్, నా అంత తోపులేడు, తురుములేడు,
టాప్ లిస్ట్లో 1 2 3 అయిన టాప్ లిస్ట్ ప్రయారిటీ చూస్తే 1 2 3లో వాడే ఉంటాడు, ఇంకెవరిని రానివ్వడు. తన గురించి ఎక్కువ ఆలోచిస్తూ టైం కూడా తనకే ఎక్కువ ఇస్తూ ఉంటాడు. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి తెలుసా, ఓవర్ కాన్ఫిడెంట్. ఎలా అంటే నాకు అన్నీ తెలుసులే, నేను చేస్తా, నేను చూసుకుంటా, లైట్ తీసుకో, అరే ఇలా కాదు ఇలా చేయి, హలో బాస్ నాకు తెలుసు నువ్వు అంత చెప్పాల్సి అవసరం లేదు, నేను చూసుకుంటా అని చెప్పి, అరే నువ్వు చేసే దాంట్లో తప్ప నేను చేయడమా, అసలు సుధీర్ తప్పు చేయడం ఎప్పుడైనా చూసా నువ్వా అని చెప్పి నెక్స్ట్ లెవెల్లో ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడిన సెల్ఫిష్నెస్.
ఇమ్మెచ్యూర్.
అది ఇమ్మెచ్యూర్డ్కి అమ్మ మొగుడు అలా అయిపోద్ది. 200% నెక్స్ట్ లెవెల్ దాటిపోయి అసలు నువ్వు నా గురించి నీకు తెలియదు అనుకుంటా, నేను ఇప్పటిదాకా చేసిన పనులు 200% పర్ఫెక్ట్నెస్కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి ఆ సెల్ఫిష్నెస్తో కూడిన ఒక ఓవర్ కాన్ఫిడెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మూడోది, నా కోరిక తీర్చుకునే దానికి అవతల విషయాలు, అవతల వాడికి బాధ కలుగుతుందనే విషయం కూడా పట్టించుకోను. అంటే దానివల్ల అవతల వాళ్ళు నష్టపోతున్నారా, అవతల వాళ్ళకి హర్ట్ అవుతుందని కూడా పట్టించుకోడు. వాడికి ఈ టైంలో ఇది కావాలి. కొంతమంది పిల్లలు చూసారా, ఈ జనరేషన్ పిల్లలు ఎలా అంటే ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ జనరేషన్ పిల్లలు అంటే వాళ్ళ నాన్న, అరే నా ఆర్థిక స్తోమత నాన్న అదంతా తెలియదు, నాకు ఇది కావాలి, కొనిస్తావు లేదా, తన కోరికల కోసం అవతల వాళ్ళని చంపైనా చేపించుకునే రకం వీళ్ళు.
బాగా చెప్పారండి, నాకు ఈ పాయింట్ బాగా నచ్చింది. కొంతమంది రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళలో మనం చూస్తాం, వీళ్ళ కోరిక అవసరాలు తీర్చుకోవడం కోసం అవతల ఉన్న వాళ్ళు ఏడుస్తున్నా పట్టించుకోరు. వీళ్ళకి కావాల్సిన కోరికలు ఏవైతే ఉంటాయో హ్యాపీగా తీర్చేసుకుంటారు, ఏడుస్తున్నా పట్టించుకోరు.
200% అది 200% అండి.
ఇది చాలా టూ మచ్ సెల్ఫిష్నెస్ ఉంటుంది.
అది సెల్ఫిష్నెస్లో ఏంటంటే ఇప్పుడు అవతల వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళ ఎమోషన్ రెస్పెక్ట్ ఏముండదు, నాకు నా కోరిక నా నీటి తీరాలి అంతే, మీరు ఏమైనా చేసుకోండి, మీరు చచ్చిపోయిన నాకు సంబంధం అనే విధంగా ఒక సైకో మైండ్ సెట్తో కూడిన అంతే.
ఏముండదు, అంతే పడిపోతారు. ఇంకా వాళ్ళ మీద రాక్షసత్వంతో పడిపోతారు.
ఇది మూడో పాయింట్.